ముందుగా మీ అందరికీ Ugadi పండుగ శుభాకాంక్షలు. Ugadi పండుగ నాడు పొద్దున్నే అందరూ Ugadi pachadi టేస్ట్ చేసే ఉంటారు. అయినా ఒకసారి ఈ Ugadi pachadi ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే వేప పువ్వు తీసుకొని పువ్వును మాత్రము తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. షడ్రుచులు అనగా ఆరు రుచులు. ఈ ఆరు రుచులకి ఒక్కొక్కటి ఒక్కొక్క సంకేతం. సో ఒక్కొక్కటి యాడ్ చేస్తూ దానికి ఏంటి సంకేతం అనేది తెలుసుకుందాము. ముందుగా అయితే పులుపు. పులుపుకు చింతపండు యూజ్ చేస్తాము. దీన్ని సంకేతం ఏమిటంటే నేర్పుగా వ్యవహరించడానికి అని సంకేతం. సో ఇందుకోసం కొద్దిగా చింతపండు, అలానే కొద్దిగా బెల్లం అంటే తీపి ఆనందానికి చిహ్నం, వేప పువ్వు చేదుకు చిహ్నం, మిరియాల పొడి కారానికి, అలానే వగరుకు లేత మామిడికాయ పిందెను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొత్త సవాలుకు చిహ్నం. అలానే ఉప్పు జీవితంలో ఉత్సాహానికి రుచికి చిహ్నం. సో వీటినన్నిటినీ బాగా కలిపి, ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ బాగుంటుంది. అలా కలుపుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేస్తే మన Ugadi pachadi చాలా టేస్టీగా రెడీ అవుతుంది. అందరూ అంటారు ఫస్ట్ ఏం టేస్ట్ వస్తే ఈ సంవత్సరం మొత్తం అలా ఉంటుందని. సో మీరు Ugadi pachadi తిన్న వెంటనే ఏ టేస్ట్ వచ్చింది అనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఒకసారి మీ అందరికీ Ugadi శుభాకాంక్షలు. Thanks for watching. Bye bye friends.